Welcome back to Pareshan అక్క.
వచ్చిండా సైంటిస్ట్.
కొత్తది ఏంటంటే మా అన్నయ్య బర్త్డే. సో ఆయనకి సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటున్నా.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
మార్నింగ్ కాల్ చేశాను, నా హెల్త్ బాగాలే, వచ్చి ఒకసారి చూసెళ్ళమని. సో ప్రస్తుతానికైతే మనం బ్రాండ్ ఫ్యాక్టరీకి వెళ్తున్నాం. సో అతనికి తెలియకుండా షాపింగ్ చేసి కొంచెం ఇంట్లో కొంచెం డెకరేషన్ చేసి కేక్ తెప్పిస్తాను. కేక్ కటింగ్ ఉంటుంది యాజ్ యూజువల్. నెక్స్ట్ మనం వెళ్ళాక కంటిన్యూ చేద్దాం.
చిన్న సర్ప్రైజ్.
చిన్న
ఏం చేద్దామంటావు మరి?
సో గైస్ ప్రస్తుతానికైతే మనం ఫ్యాషన్ ఫ్యాక్టరీకి వచ్చాము.
నాకు తెలీదమ్మా.
షాపింగ్కి లోపలికి వెళ్ళి షాపింగ్ చేద్దాం. సో గైస్ చూసారు కదా, ఇక్కడైతే మనం షాపింగ్కి వచ్చాము. కానీ ఇక్కడ చాలా బట్టలు ఉన్నాయి.
నాకు తెలియదు.
ఏది తీసుకోవాలైతే చాలా కన్ఫ్యూజింగ్గా ఉండే, బట్ మనం అయితే ఫైనల్గా ఇది చూస్ చేసాము. మనకి హోప్ఫుల్గా ఇది సెట్ అవుతుందేమో. సో గైస్ మీరు చూసారు కదా, మార్నింగ్ నుంచి నేను కష్టపడి కేక్ తెచ్చాను, then dress కూడా కొనుక్కొని వచ్చాను. కానీ ఇప్పుడు వరకు ఆల్రెడీ ట్వెల్వ్ అయిపోయింది, అన్న రాలే. నేను ఆల్రెడీ తినేసి ఇంకా పడిపెడుతుంటే కానీ అన్న ఇంకా రాలే. మా హస్బెండ్కి ఇప్పుడే సెక్యూరిటీ నుంచి కాల్ వచ్చింది, మీ అన్న వస్తున్నారు అనేసి.
అక్క పది గంటలకు తీసుకొచ్చి కూర్చోబెట్టిందాను.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఏం చేయాలా వంశీ, నేను కావాలని చేయలే కదా. సరేలే ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేద్దాం, ఇంకా ఆయన వచ్చేస్తున్నాడు అంట కదా. సో గైస్ మీరు, నేనైతే ప్రస్తుతానికి అన్ని లైట్స్ ఆఫ్ చేసి బెడ్రూమ్ లో దాచుకుంటున్నా. ఆయన వచ్చాక విష్ చేద్దాం మనం, ఓకేనా?
Okay
okay bye.
कौन है?
अस्सलाम
वालेकुम अस्सलाम।
कहाँ है सिमी? कहाँ है?
सिमी की तबीयत अच्छा नहीं है, वहाँ पर सोया के नहीं।
Happy birthday.
అరే మర్చిపోయినా నేను, ఈరోజు బర్త్డే ఉండేనా?
మరి నువ్వు మర్చిపోతావు, నేను మర్చిపోను.
తెగ్గదల.
Happy birthday, happy birthday. మామకు హ్యాపీ బర్త్డే బోలో. Happy birthday, birthday.
Happy birthday. Thank you.
Mummy happy birthday బోలో.
హ్యాపీ బర్త్డే బోలి నా.
भाई को फोन करके बुलाई, तबीयत खराब है बोल के बोली ना तू।
తబియత్ ఖరాబ్ है బోలి, మగర్ బర్త్డే ఉంది కదా, నాకు ఇంకా సెలబ్రేట్ చేయాలని ఉండే అంతే. నాకు ఇంకా సెలబ్రేట్ చేయాలని ఉండే అంతే.
అవును, ఎంత టెన్షన్ పడి వచ్చినా తెలుసా నేను అక్కడ.
వీళ్ళందరికీ పిలిచినా? వంశీ
సర్ప్రైజ్ వచ్చింది అక్క.
అది కాదు వంశీ, మార్నింగ్ నుంచి కాల్ చేస్తే ఇప్పుడు హెల్త్ బాగాలేదని
బా, నాకు బర్త్డేలు ఇష్టం లేదు.
నన్ను పది గంటలకు ఫోన్ చేసి పిలిపించింది.
ఇప్పుడని వచ్చిండు. ఆల్రెడీ ట్వెల్వ్ కి కేక్ కట్ చేద్దామంటే నాకు
కరెక్టే సార్, నాకు ఆరోగ్యం బాగాలేదంటే నేను ఊరుకొచ్చిన. నేను నేను అసలు బర్త్డేలు చేసుకునే చేసుకుని నేను నాకు ఇష్టమే ఉండదు.
ఆ. అక్క సర్ప్రైజ్ అమ్మనే చెప్పిందేమో అన్న.
సరేలే, అంతా ఇప్పుడు వదిలేసాయి. వచ్చినావు కదా, మంచిది, మంచి రైట్ టైంకి వచ్చినావు.
ఆ.
ఇగో మమ్మీ, आ तुम्हारे हाथ से कपड़े दो, कपड़े लाइन को। चलो, अब ये जल्दी जल्दी कपड़े पहन लो, अपन केक भी कट कर देंगे।
Okay thank you, okay thank you.
చెల్లిపోని బంధం నేనమ్మా, చిట్టి చెల్లెమ్మా, వెళ్ళిపోని చుట్టం నేనమ్మా.
ఇంకా కేక్ కోయలేదు, కేక్ కోసిన తర్వాత చేస్తాను. టూ మినిట్స్ టైం ఇవ్వండి, నేను చేంజ్ చేసుకొని వస్తాను.
Okay
Okay thank you.
So guys, మీరు చూసారు కదా, అన్న అయితే కొత్త బట్టలు వేసుకున్నారు. చలో మనం కేక్ కట్ చేద్దాం. ఇనాయా మామకు పకడో.
Okay okay
చలో
అరే ఏంట్రా ఇది?
పాట పాడండి.
Happy birthday
Happy birthday to you, happy birthday to you
cake cut, cake cut. ఇదిరా ఇదిరా.
dear Inaya. అరే happy birthday
Happy birthday to
happy birthday
dear Tariq, happy birthday.
happy birthday to
bus mummy ఖిలా
audio
नहीं खाता थोड़े।
నేను దగ్గర నేను పూర ఖాళీ.
సో గైస్, ఎప్పుడులాగా ఇది నార్మల్ బర్త్డే కాకుండా ఈరోజు అన్న గురించి అందరూ ఒక్కొక్క మాట చెప్పాల. ఫస్ట్ షరీఫ్, నువ్వే చెప్పు
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
అన్న గురించి.
Wish you happy birthday.
thank you.
అన్న అయితే చాలా హార్డ్ వర్కర్ ఫస్ట్ నుంచి, ప్రతి విషయంలో ఆలోచించుకొని పని చేస్తూ ఉంటాడు. రెండోది ఏంటంటే ప్రతి శనివారం ఆదివారం అయితే పిల్లల్ని చూసుకోవడానికి అయితే అన్నకి పిల్లలు అంటే చాలా ఇష్టం. ప్రతిరోజు అంటే శనివారం ఆదివారం ఎప్పుడంటే అప్పుడు ఖాళీ దొరికినప్పుడల్లా పిల్లల కోసం వస్తూ ఉంటాడు. కానీ ఈ విషయంలో ఒప్పుకుంటాను, అన్న బాగా పిల్లల్ని ఆడిస్తాడు, ఎవరు లేకపోయినా అన్నీ చేసుకుంటాడు, అన్ని పనులు చూసుకుంటాడు. అది.
శైలా, ఇప్పుడు నువ్వు చెప్పు అన్న గురించి.
అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
నిజం చెప్పాలంటే ఇమ్రాన్ అసలు బయటనే పట్టించుకుంటాడు, అసలు ఇంట్లో ఏం పట్టించుకోడు.
నా పిల్లలనైనా ఏదైనా మా బావనే చూసుకుంటాడు. ఇర్ఫాన్ని చాలా కేరింగ్గా చూసుకుంటాడు. ఈ విషయంలో నేను చాలా థ్యాంక్ఫుల్ ఉంటా ఎప్పటికైనా. ఇంకొకటి, మంచి మనసున్న మనిషి, అంత మంచి జరగాలని కోరుకుంటున్నాను.
మమ్మీ తుమ్ బోలో, నెక్స్ట్ తుమ్ బోలో.
बोल मैं లాస్ట్ బాబీ తు బోల్.
నైన్ తుమ్ బోలో. సరే, సో నేను స్టార్ట్ చేస్తాను. ఏంటంటే చిన్నప్పటి నుంచి మీ ముగ్గురం ఒక్కటే చోట పెరిగినాం. కానీ మా అన్న మా నాకైనా ఇమ్రాన్ కన్నా కొంచెం పెద్ద. సో మా ఇద్దరికి చూసుకోవడం ఒక అమ్మలాగా నాన్నలాగా, మమ్మీ లేకుంటే కూడా పాపం నా స్కూల్కి వదలడం, డైలీ సైకిల్లో తీసుకురావడం అన్నీ అన్న నా నా కోసం చూసుకుంటుండే. ఈ రోజు కూడా నా పిల్లలకి అతనే చూసుకుంటుండు.
Ready ready.
खराब कर दी उन्होंने, कैसा लगा ये देखा आपने?
యాక్చువల్లీ ఈరోజు నా బర్త్డే ఉండే, నేను టెన్షన్లో మర్చిపోయాను. కానీ నా లైఫ్లో బెస్ట్ సర్ప్రైజింగ్ బర్త్డే. ఇంకొకటి ఏంటంటే నాకు ఇంత మంచి ఫ్యామిలీ దొరికింది. I'm very హ్యా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను నేను. మా తమ్ముడికి మా డాడీకి చాలా మిస్ చేస్తున్నాను నేను. ఎందుకంటే మా చెల్లె, మా తమ్ముడు, మేము ముగ్గురం ఎంతైనా మేము ఒక్కలేము. మా మమ్మీ, మా మా- మా డాడీ కూడా మాకంతా ఓ-
మూడు గంటల నుంచి ఒకే పొజిషన్ నిలబడి నడువు లాగేస్తుంది. కొంచెం రిలాక్స్ అవుతాను సార్.
కోసం నేను మా అన్న వాళ్ళ వైఫ్ కోసం. ఇర్ఫాన్ దియో బేటే ఖోల్ కే దియో మామకు.
ఏముంది దీంట్లో? సర్ప్రైజ్ ఏమి ఇచ్చారు? బట్టలు ఇచ్చారు, మా కేక్ ఇచ్చారు. దీంట్లో ఏముంది సర్ప్రైజ్?
మీరు కమెంట్స్ లో రాయండి ఏముంటది అందులో గిఫ్ట్.
మంచిగా.
ఓకే, వాచ్.
అరే కమెంట్స్ లో రాయమని చెప్పినా నా వాచ్ వాచ్ అనేసి రివీల్ చేసేస్తాడు.
రే, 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 పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
సో గైస్, మీకు ఈ ఈ బర్త్డే వ్లాగ్ అయితే నచ్చితే please do like and share, subscribe to Pareshan అక్క channel.
Like, share,
subscribe.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
Like, share,
subscribe.